అదే మళ్ళీ
పోలీసుల చొరవతో మరో ఇద్దరు సురక్షితమని పెట్టాలా? ఎందుకనో సిఐ గారికి చెప్తానే వెంటనే.
वो सब बनाया होगा।
నేను వచ్చేటప్పుడే పోయింది అబ్బా. నేను వచ్చేటప్పుడే నేను పది గంటలకు పది పదహైదు
ఆయన కాదంటప్పా, వస్తానంట.
లెటిన్ కొంత పని కోసమని ఉదయం అతను బిక్కిలి నాగేంద్ర వాళ్ళ ఇంటి దగ్గరికి వీళ్ళిద్దరూ పని చేసేదానికి మీరు బిక్కిలి నాగేంద్ర ఇంటి కాడికి ఆ నాగయ్య అతను వెళ్ళాడు. లెటిన్ కొంత ట్యాంకర్ వచ్చింది, క్లీన్ చేశారు. కింద అడుగు నుండే పిట్టు ఎత్తేదానికోసమని నాగయ్య లోపలికి దిగడం వల్ల ఆ లోపల ఆవిరికి భరించలేక లోపల అట్టి కుప్పకూలినాడు. ఆ కుప్పకూలడంలో ఇతను పైనుంచి అరుణ్ కుమార్ చూసి ఇతను లోపల కింద ఉన్నాడు కదా, నేను కూడా పోయి తీసి ఏదైనా పైకి ఎత్తుదామని ఇతను దిగినాడు. అరుణ్ కుమార్ అదే అలియాస్ నా నాగేంద్ర అతని అసలు పేరు. ఆయన లోపలికి పోదని ఆయన ఆవిరి పీల్చుకొని ఆయన పడిపోయినాడు. అతని కోసమని ఇంకొకరు చంద్రశేఖర్ దిగారు. చంద్రశేఖర్ కూడా మళ్ళీ బయటకు వచ్చి నీరస పడిపోయినాడు. ఆయన ఆయన ఇద్దరు హాస్పిటల్ ఉన్నారు. నాగే డెత్ అయినాడు అక్కడే స్పాట్లో డెత్ అయ్యాడు. మన Ramanjaneyapuram C I police sir, RIMS police station వాళ్ళు అక్కడికి వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాతనే ఒక ఇద్దరు ప్రాణాలు కాపాడగలిగారు. అగ్నిపాప శాఖ వాళ్ళు కూడా వచ్చారు సార్, ఫైర్ ఇంజిన్ వాళ్ళు.
ఎక్కడ జరిగింది? ఎక్కడ ఘటన?
రామాంజనేయపురం ఆచార్య కాలనీలో అరుణ్ నాగయ్య అనే అతను బేల్దారి, అతను అరుణ్ కుమార్ అనే అతను ఆర్ఎంపీ డాక్టర్.
ఏం పని చేస్తారు వీళ్ళు దిగిన వాళ్ళు?
అదే బిక్కిలి అరుణ్ అరుణ్ కుమార్
ఆయన పరిస్థితి ఎట్లా ఉందండి?
ఆయన పరిస్థితి కూడా విషమంగా ఉందని చెప్పి డాక్టర్ చెప్పినారు సార్.
ఏ టైంలో జరిగింది?
ఉదయం పది నుంచి పదిన్నర లోపల జరిగింది సార్.
మీరు గమ్మని ఉండండి అమ్మా. ఏం జరిగింది తల్లి?
గుంత తినానికని పోయిండు సార్. అదంతా ఎత్తేసి పోయి పోయినాక గుంత తినాకని పోయినాడు. అది జారి కింద పడిండంట దాంట్లో. అది ఎట్టట్టునో మాకు తెలియదు. ఇంకా పడిండు కింద ఎత్తేదానికని చూస్తే ఆ పిల్లోడు కూడా దాంట్లోనే పడేసిండంట.
ఏ టైంలో జరిగింది తల్లి?
అది ఏ టైం అయింది నాకు తెలియదు సార్, నేను లేను, పనికి పోయినా నేను కూడా
ఇటు వీడియో ఈమె ఒక్కనే సార్, ఈమె కూడా
ఏమై మీ భర్తకి ఏమైంది?
ఇంటికాడ లేను. మా భర్తకు ఏమైందో నాకేం తెలుసు సార్. పడిపోయినాడు. నేను వచ్చిన ఇడికి వచ్చేళ్ళకే చచ్చిపోయినాడు
ఏం పేరు మీ భర్త పేరు తల్లి?
లోపల గుంతలో చనిపోయినాడు.
గుంతలోనే.
ఏం పేరు మీ భర్త పేరు?
నాగయ్య, మధ్య నాగయ్య.
ఎంత వయసు ఉంటుంది?
ఎంత ఉంటుంది
నలభై నలభై చిల్లరలో ఉంటుందని సార్. నలభై.
ఏం పని చేస్తారమ్మా మీరు మామూలుగా?
మామూలుగా మేము బేల్దారి పని చేసుకుంటాం సార్, కూలి పని చేసుకునేటోళ్ళమే. సడన్గా ఇట్ అయింది, ఎట్ట నా దేవుడికే తెలియాల. మేము దిక్కులేని వాళ్ళమే, మాకు అంతంత మాత్రమే ఉండేది. మేము కూలి చేసుకొని నాలుగు చేసుకొని తిని సంపాదించుకుంటూ బతుకుంటూ ఉండేటోళ్ళం. పనికి పోతే తినాలి, లేకుంటే లేదు.